ఖని కోదండ రామాలయంలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా తిలకించి భక్తి ప్రపత్తులతో పులకించిపోయారు ప్రజలు. వేడుక నిర్వహణ పట్ల, ఆలయంలో ఏర్పాటు చేసిన సౌకర్యాల పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఘనమైన ఏర్పాట్లు చేయించిన స్థానిక ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు.
కొంతమంది భక్తులు ఉన్నారు, వారి అభిప్రాయాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
త్వరగానే.
ఎట్లా ఉంది ఈనాటి కళ్యాణ మహోత్సవం? కన్నులారా తిలకించారు కదా, ఎట్లా ఉంది ఏర్పాటు, ఎట్లా ఉన్నాయి, కార్యక్రమం ఎట్లా ఉంది, ఏం చెప్తారు
బాగానే ఉంది, చాలా బాగుంది. ఈసారి చల్లగా ఉంది, కూల్ కూల్గా ఉంది.
అమ్మ? మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము గోరఖ నుంచి, ఇక్కడి నుంచలే.
ఎట్లా ఉందమ్మా ఇక్కడ ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
చాలా బాగుందనండి, చాలా బాగుంది ఇక్కడ. మాకు సుఖం ఇప్పుడు చాలా సంతోషం అనిపించింది. మంచిగా విశాలంగా ఉన్నది. పోయేటందుకు సుఖం మంచిగా ఉంది మాకు ఇక్కడ.
నువ్వు ఇంతకుముందు వచ్చినావు అమ్మ, ఇప్పుడు ఫస్ట్ టైమా?
ఇంతకుముందు వచ్చిన అంకుల్.
అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది?
మంచిగా ఉంది అంకుల్ ఇక్కడ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను పెంచికలపేట.
ఎట్లా ఉన్నాయి ఏర్పాటు, ఎట్లా ఉన్నాయి, కార్యక్రమం ఎట్లా ఉంది?
చాలా బాగున్నది, చాలా బాగున్నది. పోయిన సంవత్సరానికి ఇప్పటికి చాలా బాగున్నది, సంతోషంగా మంచిగా ఉన్నది, మంచిగా అయింది. ఏ పబ్లిక్ ఎలాంటి అభ్యర్థన కాలే, ఎలాంటిది ఏం కాలే, మంచిగా జరిగింది, మంచిగా ఉన్నది. దేవుని దయ మంచిగా ఉన్నది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేందుకు మనకు చాలా సంతోషం, చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గాంధీనగర్ గోదావరిఖని.
ఎట్లా ఉన్నాయి ఇక్కడ కార్యక్రమ నిర్వహణ?
పోయిన సంవత్సరం కంటే అద్భుతంగా ఉన్నది. మా అద్భుతంగా రాముని కళ్యాణము అద్భుతంగా చేశారు, అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు అయితే సాటిస్ఫై. ఇంకా మంచిగా చేస్తే ఇంకా బాగానే ఉంటాయి. కానీ ఇప్పటికైతే మజ్జిగ ఇట్లా వాటర్ అన్ని సౌకర్యాలతోటి మన ప్రజాపాలన టైపులో అద్భుతంగా మక్కాన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచిగానే చేశారు. ఇప్పటి వరకు అయితే ఓకే ఓకే.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఈ గంగానగర్ నుంచి.
ఎట్లా ఉందమ్మా కార్యక్రమం, ఎట్లా జరిగింది, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
మంచిగా ఉన్నది బిడ్డ, మాకు ఎమడాల జరిగినట్టు జరిగింది. మంచిగా సంతోషం ఉన్నది, మంచిగా ఉన్నది. ఎప్పటికి ఇట్నే జరగాలి. ఈ జనం అంతా ఎప్పుడు ఇట్లనే రావాలి. మేము చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉండాలి తండ్రి.
బాబు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
గోదావరిఖని ఎల్బీనగర్ అండి.
ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎట్లా ఉన్నాయి, కార్యక్రమం ఎట్లా ఉంది?
చాలా బాగుందండి ఈసారి, చాలా కొత్త.
అమ్మా ఏం చెప్తారమ్మా ఇలా కార్యక్రమం గురించి?
చాలా బాగా చేసిండు అన్నయ్య. వచ్చినందుకైతే కాంగ్రెస్లో గెలిచినందుకు మక్కాన్ సింగ్ అన్నయ్యకు thanks, thanks, thanks. చాలా మంచిగా చేస్తాడు. అన్ని ఇన్ని రోజుల నుంచి అందరు కబ్జా చేసుకున్నాయి మొత్తం అన్ని తీసేస్తాడు. చాలా మంచిగా చేసుకున్నాడు. ఇన్ని రోజులు ఇరుకటం ఇరుకటం ఉండే, కానీ ఇప్పుడైతే ఇరుకటం లేదు, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. Thanks అన్నయ్యకు, thanks Makkhan Singh అన్నయ్యకు thanks, thanks.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
గోరకని గాంధీనగర్ నుంచి.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు, ఎట్లా ఉన్నాయి, అప్పటికి ఇప్పటికి తేడా ఎట్లా ఉంది?
తేడా ఉందన్న. ఇక్కడ ఇదంతా సాఫ్ చేసి స్టేజీలు వేసి ఇదంతా వేసి కూలర్లు పెట్టేసరికి చాలా బాగుంది. ముందు ఇబ్బందులు ఉండేది, ఇప్పుడు ఇబ్బందులు లేకుండా చాలా మంచిగానే ఉంది. ఇది వెల్లడిగా ఉంది.
ఈ ఉత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు సభ్యులు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద పదవులు అధిష్ఠించి గొప్ప నాయకత్వం వహించి ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసి ఎంతో వన్నె తీసుకురావాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ప్రత్యేక
ఇందుకు సంబంధించిన విషయాలను మనం మాట్లాడేందుకు ఏసీపీ రమేష్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, సేమ్ భద్రాద్రి రామాలయానికి ధీటుగా ఇక్కడ ఉత్సవాలను నిర్వహించే పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఉత్సవాల సందర్భంగా మీరేం చెప్తారు? ఎలాంటి బందోబస్తు చర్యలు చేపట్టారు?
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా సీతారామ కళ్యాణ మహోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
రామనామం అనేది, రామతత్వం అనేది విశ్వజనీయమైనది. దానికి ఒక సార్వత్రిక జనీయమైనటువంటి ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యం గలదే రామనామము, రామతత్వము. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా ఇక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు పార్కింగ్ కానీ, లేకుంటే దర్శనానికి కానీ, లేకుంటే కూర్చునే చోట కానీ ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కలగజేయడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు మనము విశ్వక్సేన ఆరాధన చేస్తున్నాం. పుష్ప
మొత్తంగా ఎంతమందిని బందోబస్తు కోసం కేటాయించారండి ఇక్కడ?
అంటే వాళ్ళకు ఇక్కడ మేము ఒక ఇద్దరు సిఐలు, నేను దాదాపు ఒక 100 మంది సిబ్బందితోటి మేము వీళ్ళకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, పిల్లలకు కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అందరూ కూడా అక్షంతలు పుష్పాలు తీసుకోండి. విశ్వక్సేనం సకలకృతం ప్రౌఢసైన్యాదిరాజం ముద్రాచక్రే కరౌరవ్యే శంఖదండౌ దదానౌ మేఘశ్యామ.